ములుగు జిల్లాలో మావోయిస్టులకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్టులపై ఆపరేషన్ కగార్ ఎఫెక్ట్ చూపిస్తుంది. భద్రతా బలగాల వేటతో మావోయిస్టులు లొంగిపోతున్నారు. సుమారు 8 మంది మావోయిస్టు సభ్యులు లొంగిపోగా మరో 20 మంది అరెస్ట్ అయ్యారు. వారి దగ్గర నుంచి భారీగా ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ శబరీష్ ఎదుట వివిధ హోదాల్లో పనిచేస్తున్న మావోయిస్టు పార్టీ సభ్యులు లొంగిపోయారు. తెలంగాణ పోలీసుల తాజా కార్యక్రమమైన పోరు కన్నా ఊరు మిన్నా మన ఊరికి తిరిగి రండి అనే పిలుపునకు మంచి స్పందన వస్తుందని ఎస్పీ పేర్కొన్నారు.
ఈ కర్రెగుట్ట హిల్లాక్స్లో సిపిఎం మావోయిస్ట్ వాళ్ళు వారి పార్టీ కోసం గెరిల్లా బేస్గా మార్చుకోవాలని ఐఈడీస్ ప్లాన్ చేసినట్టు ఆదివాసీలు కానీ ఎవరు కూడా కర్రెగుట్టల వైపు రావద్దు అని హెచ్చరికలు జారీ చేస్తూ ఏప్రిల్ 8 రోజు ఈ సంవత్సరం ఒక ప్రెస్ స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశారు. బీజాపూర్ జిల్లాలో జరుగుతున్న అనేక చట్ట వ్యతిరేక పనుల్లో పాల్గొంటున్నారు మావోయిస్టులు అని Chhattisgarh police and CRPF police large scale search operations కూడా రీసెంట్గా కూడా చేశారు. In view of this ongoing operations, కర్రెగుట్టలో shelter తీసుకుంటున్న మావోయిస్టులో పనిచేస్తున్న వేరియస్ క్యాడర్స్ చిన్న చిన్న గ్రూప్గా డివైడ్ అయ్యి వేరియస్ లొకేషన్స్కి ఎస్కేప్ అవుతున్నట్టు మాకు కూడా సమాచారం అందింది. మావోయిస్టులు ఎవరు కూడా ములుగు జిల్లాలో రాకుండా చూసుకోవాలని Mulugu district police and all our officers, we have strengthened our intelligence system, surveillance system, and we have taken all the necessary measures to prevent them from entering into Mulugu district. So దాంట్లో భాగంగానే వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆరుగురు సిపిఐ మావోయిస్ట్ క్యాడర్ని పట్టుకోవడం జరిగింది. గుట్టల గంగారం గుత్తికోయ విలేజ్ హ్యాబిటేషన్ దగ్గర ఇంకా ఏడుగురు సిపిఐ మావోయిస్ట్ క్యాడర్ని పట్టుకోవడం జరిగింది. We have seized lot of weapons and other.
లొంగిపోయిన మావోయిస్టుల మీద ఉన్న రివార్డులు 24 గంటల్లో వారి అకౌంట్లో జమ చేస్తున్నామని ఎస్పీ శబరీష్ తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టులకు పునరావాసం కల్పించి అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. వారి ఆరోగ్య సమస్యల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామన్నారు. అజ్ఞాతంలో ఉన్న మిగతా మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలోకి రావాలని పిలుపునిచ్చారు ములుగు జిల్లా ఎస్పీ శబరీష్. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ చంద్రశేఖర్ అందిస్తారు వరంగల్ నుంచి. చంద్రశేఖర్,
అనిల్, ఏదైతే మావోయిస్టులకు ఈ రోజు కోలుకోలేని దెబ్బగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే 20 మంది మావోయిస్టులని ములుగు పోలీసులు ఆయుధాలతో సహా వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక 8 మంది పోలీసులు పోరు కన్నా ఊరు మిన్నా మీ సొంత ఊరికి మీరు రండి అని ములుగు పోలీసులు చేస్తున్న ప్రచారాన్ని నమ్మి ఆ ప్రచారం తో వారు స్వచ్ఛందంగా ఇటు లొంగిపోవడం జరిగింది. ఛత్తీస్గఢ్ కు చెందిన పోలీసులు, మన ఛత్తీస్గఢ్ చెందిన మావోయిస్టులు ఏదైతే తెలంగాణ పోలీసులు సేఫ్ గా భావించి భారీగా లొంగిపోవడానికి తెలంగాణ పోలీసులు, ముఖ్యంగా ములుగు జిల్లా పోలీసుల లొంగిపోతున్న పరిస్థితి. ఏదైతే ఈ 20 మంది మావోయిస్టులు ఇటు కర్రెగుట్టల్లో వరుసగా జరుగుతున్న భారీ సెర్చింగ్ ఆపరేషన్ కి కొంతమంది మావోయిస్టులు చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడి వారు తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారని నిఘా వర్గాల సమాచారంతో ములుగు జిల్లా పోలీసులు నిన్న ఇటు వెంకటాపురం మండలంలోని పాలెం ప్రాజెక్టు వద్ద ఆ వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఒక 6 మావోయిస్టులు ఆయుధాలతో వారికి కనుగొనడం జరిగింది. దాంతో వారిని 6గురిని మావోయిస్టులని అదుపులోకి తీసుకున్నారు. అంతేకాదు, ఈ రోజు ఉదయం వాజేడు మండలంలోని మురుమూరు అడవుల్లో 7 మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో పోలీసులు చాకచక్యంగా వారిని అదుపులోకి తీసుకొని వాళ్ళ ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా ఇటు కన్నాయిగూడెం మండలంలోని గుట్టల గంగారం గుత్తికోయ గుంపు అడవి ప్రాంతంలో ఒక 7 మావోయిస్టులు వారు ఆయుధాలతో అక్కడ తప్పించుకొని వచ్చారన్న ఒక సమాచారంతో అక్కడికి కూడా వెళ్లి పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవడం, ఇటు చాకచక్యంగా ఎలాంటి ప్రాణహాని కలిగించకుండా 20 మందిని కూడా వారు ప్రాణాలతో వారి ఆయుధాలతో అరెస్ట్ చేయడానికి పోలీసులు ఎంతో ధైర్యంగా ముందుకు రావడంతో ఇటు ఈ ఆపరేషన్ లో పాల్గొన్న పోలీసులను కూడా అటు అధికారులు ప్రశంసిస్తున్న పరిస్థితి. దానికి తోడు 8 మంది మావోయిస్టులు స్వచ్ఛందంగా కూడా ములుగు ఎస్పీ ఎదుట లొంగిపోయారు. మొత్తానికి 28 మంది మావోయిస్టులు ఈ రోజు 20 మంది అరెస్ట్, 8 మంది లొంగిపోవడంతో ఒక మావోయిస్టులకు భారీ ఎదురు దెబ్బగా మనం చెప్పుకోవచ్చు. వారు లొంగిపోయినప్పుడు వారి ఆయుధాలు కూడా వారు స్వాధీనం చేసుకున్నారు. అన్ని హింస, ఇటు 303 వెపన్స్ ఉండటం, అంతా కూడా ఇటు డివిసి మెంబర్ గా ఉన్న వ్యక్తులు, తర్వాత పార్టీ కమాండర్స్ తో పాటు పార్టీ సభ్యులు ఉన్నారు. బలమైన క్యాడరే ఈ రోజు 20 మంది అరెస్ట్ చేసినట్లుగా అయితే ఇటు పోలీసు వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎవరైతే లొంగిపోయిన 8 మందికి సంబంధించిన వారి రివార్డు ఉందో అది కూడా వారికి వెంటనే పోలీసులు అందజేశారు. ఎవరైనా మావోయిస్టులు ఎంత పెద్ద క్యాడర్ లో ఉన్నా లొంగిపోతే తెలంగాణ పోలీసులు స్వచ్ఛంగా వారికి లొంగిపోయే విధంగా మేము సహకరిస్తాము, ఆ లొంగిపోండి అని మాత్రం మావోయిస్టులకు పిలుపునిస్తున్నారు అని.
Right Chandrasekhar, thank you.